తందానే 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 చూసా.
సాగునీరు కావచ్చు, మురుగునీటి సౌకర్యాలు కావచ్చు, రైతుకు కావాల్సిన విత్తనాలు కావచ్చు, లేదా ప్రభుత్వ పరంగా మన ప్రాంతంలోనే పదిహేను దాకా డ్రోన్లు మనం రైతాంగానికి ఇచ్చాం. రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం, రైతు సమస్యలకి మేమందరం కూడా అండగా ఉంటాం. మరి ఈ రోజు ఈ Annadata Sukhibhava కార్యక్రమం కింద ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి యోజన కావచ్చు, రెండు కలిసి మన నియోజకవర్గంలో ఇరవై ఒక్క వేల ఆరు వందల మంది రైతులకి పదమూడు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు రైతుల అకౌంట్లో. ఇది ఒక తొలి అడుగు మాత్రమే ఈ ప్రభుత్వం. గత ప్రభుత్వం వెయ్యి కోట్లు బకాయి పెట్టింది ధాన్యం కొని సంవత్సరం నెలల తరబడి. ఆ పదకొండు వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించడంతో పాటు రైతు దగ్గర కొనగానే ఇరవై నాలుగు గంటల్లో రైతుల అకౌంట్లో డబ్బు జమ చేసే విధంగా ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి ఇది రైతు ప్రభుత్వం, రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.